Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. రెండో తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనము. ఈ లోకంలో కష్టాలు లేకుండా జీవించేవారు ఎవరూ లేరు. కష్టాలు మానవుని జీవన మార్గంలో ఎదురయ్యే ప్రాముఖ్యమైన మజిలీలు. లోకంలో అందరికీ ఒకే రకమైన కష్టాలుండవు. కష్టాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒక్కొక్కరి అనుభవంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కష్టాలు. కొందరు శారీరక శ్రమలను కష్టాలుగా భావిస్తారు. కొందరు మానసిక వేదనలను కష్టాలుగా అనుకుంటారు. కొందరు తమ ప్రియమైన వారి ఎడబాట్లను కష్టాలుగా ఎంచుకుంటారు. కొందరు వైఫల్యాలను, నిరాశలను, దుఃఖాలను కష్టాలుగా పరిగణిస్తారు. కష్టాలను మర్చిపోవడానికి నవ్వడం అత్యుత్తమమైన ఔషధమని కొందరు అనుకుంటారు. అలాంటి వాళ్ళు కష్టాల్లో చిరునవ్వులు చిందించు, పెదవులపై ఎల్లప్పుడూ చిరునవ్వులు ఉండాలి లాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఈ వేదాంతం వినడానికి బాగానే ఉంటుంది. కానీ కష్టాల్లో నవ్వడం ఎంతమందికి సాధ్యం? ఈ వేదాంతం వాస్తవ దూరం మాత్రమే కాక కృత్రిమంగా కూడా ఉంటుంది. కష్టాల్లో నవ్వుతూ కూర్చోవడం కష్టాలకు పరిష్కారం కాదు. ఇక్కడ ప్రశ్న మనకేం జరుగుతోంది అనేది కాదు, మనలో ఏం జరుగుతోంది అనేది. మనం లెక్కించాల్సింది మనకు ఎలాంటి కష్టం వచ్చిందని కాదు, ఆ కష్టానికి మనమెలా ప్రతిస్పందిస్తున్నాం అనేది. మన కష్టాల పట్ల మనం జాలిపడడం తప్పు. ఇది క్రైస్తవ సిద్ధాంతానికి విరుద్ధం. కష్టాలలో దేవుడు మనకు విజయాన్నిస్తాడు అనేది అనేకులు మాట్లాడే మాట. ఆయన మార్గాలను మనలో అనుమతించినప్పుడు ఇది వాస్తవమే, అందులో అనుమానం లేదు. బాధలను, కష్టాలను విజయ సోపానాలుగా మార్చుకోవడమే క్రైస్తవ విధానం. మనం అమితంగా విలువనిచ్చే ముత్యం ఎలా తయారవుతుందో తెలుసా? బాధల్లోంచి, కష్టాల్లోంచి. సముద్రపు గవ్వకు గాయమైనప్పుడు ఆ గాయం ముత్యపు చిప్పకు భరించలేనంత బాధ కలిగించినప్పుడు ముత్యపు చిప్పలోని కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు ఆ గాయంపైకి చేరుకుంటాయి. ఫలితంగా ఆ గాయం మాని అక్కడ ఒక అందమైన ముత్యం ఏర్పడుతుంది. ముత్యం ఒక మానిపోయిన గాయం. కష్టాలు కలకాలం ఉండవు. బాధలు, వేదనలు ఆశీర్వాదపు ముత్యాలుగా మారిపోతాయి. నిరాశలోంచి నిరీక్షణ జనిస్తుంది. ప్రతికూల పవనాలు అనుకూల పవనాలుగా మారిపోతాయి. అప్పులన్నీ ఆస్తులుగా మారుతాయి. కష్టాలు విజయ ధ్వజాలుగా మార్పు చెందుతాయి. గుండె గాయాలు, కన్నీటి సెలయేర్లు, మది నిండిన వేదనలు, మబ్బులు కమ్ముకున్న రాత్రిళ్ళు, తోడులేని ఒంటరితనపు ఆవేదనలు, నిరాశపరిచిన నిరీక్షణలు అయినా పాడుతోంది నా మనసు మౌనంగా. నన్ను బలపరిచేది ఇవేనని.
కొండ నిటారుగా ఉంది. ఎండ తీవ్రంగా ఉంది. దారంతా ముండ్ల తుప్పలు, కరుకురాళ్ళు కాళ్ళ రక్తాన్ని పీల్చేస్తున్నాయి. చెమట స్నానం చేయిస్తోంది. ప్రయాణం కష్టంగా సాగుతోంది. అయినా పాడుతుంది నా హృదయం శ్రావ్యంగా, నన్ను శిఖరాగ్రానికి చేర్చేది ఇవేనని. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.